ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో నేను కోరిన కోరికలు తీర్చే ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాన్ని ఎలా పెట్టాలి, అలాగే ఆ పిండి దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి అనే విషయాల్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఈ పిండి దీపాలని ఏడు వారాలు కనుక మీరు పెడితే తప్పకుండా మనసులో మీరు ఏ కోరిక అయితే కోరుకొని ఆ స్వామికి పూజిస్తారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పిండి దీపాలు చేయటం కోసం ముందుగా ఒక ప్లేట్లో బియ్యం పిండిని తీసుకొని అందులోకి కొద్దిగా ఆవు నెయ్యి, అలాగే తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లంని తురమకుండా వేసుకుంటే మనం పిండి దీపాలు చేసేటప్పుడు అవి అడ్డొస్తాయి. ఇందులోకి కొద్దిగా పచ్చిపాలు పోసుకోవాలి. ఇలా పోసుకొని మొత్తం పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లతో అస్సలు కలుపుకోకూడదు. పిండి మొత్తం ఇలా కలుపుకున్నాక మనం ఎన్ని దీపాలు పెడతామో అన్ని ముద్దలుగా చేసుకోవాలి. మనం ఒక ప్రమిదైనా చేసుకోవచ్చు, మూడు లేదా ఐదు లేదా ఏడు ప్రమిదలైనా చేసుకోవచ్చు. మనం ఎన్ని చేస్తామో అన్ని ప్రమిదల్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలో నూనె పోసే విధంగా ప్రమిదల్ని చేసుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామికి అలంకారం అంటే చాలా ఇష్టం కదా, అందుకే ముందుగా ఆ ప్రమిదల్ని నామాలతో అలంకరించుకోవాలి. నామాల్ని గంధంతో కుంకుమతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నామాలు పెట్టుకోవాలి. ఈ విధంగా నామాలు పెట్టుకున్నాక ఈ ప్రమిదల్ని తమలపాకు మీద కానీ వెండి ప్లేట్ల మీద కానీ ఈ ప్రమిదల్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రమిదలన్నీ పెట్టుకున్నాక ప్రమిదల్లోకి ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేసుకోవాలి. నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు, కాకపోతే ఆవు నెయ్యితో చేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి వేసుకుంటున్నాను. నేను ఇది నిత్య పూజలాగా చేసుకుంటున్నాను కాబట్టి అలా వేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు తప్పనిసరిగా ఏడు ఒత్తులను తీసుకొని ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలి. తర్వాత ప్రమిదల్ని ఈ విధంగా పువ్వులతో అలంకరించుకొని దీపారాధన అగరవత్తులతో మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసుకున్నాక అగరవత్తుల్ని స్వామివారికి చూపించి మనం ఏవైతే స్వామికి నైవేద్యం పెట్టాలనుకుంటున్నామో ఆ నైవేద్యాన్ని కూడా సమర్పించాలి. చివరిగా హారతిచ్చి ఆ స్వామివారిని మన మనసులో మనస్ఫూర్తిగా ఏ కోరికనైతే కోరుకుంటామో ఆ కోరికని ఆ స్వామివారు తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఈ పూజ అనేది మనం మూడు వారాలు లేదంటే ఐదు వారాలు లేదంటే ఏడు వారాలైనా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే చాలా మంచిదండి.
మీరు అనుకున్న కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. కోరిక ఉంటేనే కాదండి, మనం ప్రతి శనివారం కూడా ఇదే విధంగా పూజ చేసుకోవచ్చు. చివరిగా పూజంతా అయిపోయి దీపాలన్నీ కొండెక్కాక ఆ దీపాలన్నీ తీసి ఒక చెట్లో నీటిలో కలిపేసేసి ఒక చెట్టుకి పోయొచ్చు. అలాగే స్వామివారికి వాడిన పువ్వులు కానీ, ఒత్తులు కానీ, పసుపు కుంకాలు కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, లేదంటే చెట్టు మొదట్లో కానీ, అలాగే పారే నీళ్ళల్లో అయినా వేయచ్చు. ఈ పూజ చేసిన వారికే కాకుండా మీ వీడియో చూస్తున్న వారందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.